నమస్తే, welcome to ZB9 news. జాతీయ సైన్స్ డే సందర్భంగా రామకృష్ణాపుర్ లోని తవక్కల్ పాఠశాలలో తవక్కల్స్ స్కిల్ డే ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు దాదాపు అన్ని సబ్జెక్టులలో కలిపి 300 వరకు ప్రాజెక్ట్స్ మరియు మోడల్స్ ని తయారు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామకృష్ణాపుర్ పట్టణ sub inspector Rajasekhar, municipal chairman Jangam Kala, vice chairman Erram Sagar Reddy, Ramakrishnapur పట్టణంలోని అన్ని వార్డుల కౌన్సిలర్లు మరియు తవక్కల్ విద్యా సంస్థల చైర్మన్ అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చురుకుగా పాల్గొని ప్రతి ప్రాజెక్ట్ ని కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థుల తల్లిదండ్రులకు వివరించారు. పలువురు విద్యార్థుల, ఉపాధ్యాయులు కృషిని కొనియాడారు.
So, in the brain, near
coal boilers లోకి పంపిస్తారు. కోల్ బాయిలర్స్ లో బొగ్గు దాదాపు 800 డిగ్రీ ఫారెన్ హీట్ దాకా వేడెక్కుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ బాయిలర్లో ఉన్న నీళ్లను వేడి చేయడానికి ఉపయోగిస్తారు. ఆ బాయిలర్లో ఉన్న నీళ్లను వేడి చేసి ఆవిరిగా చేస్తారు. ఆవిరిని స్టీమ్ అని అంటారు. స్టీమ్ ని టర్బైన్స్ తిరగడానికి ఉపయోగిస్తారు. అప్పుడు టర్బైన్స్ తిరుగుతుండగా విద్యుత్ మనకు ఉత్పత్తి. వారి గురించి మేము ఇప్పుడు మా మిత్రులు ఇప్పుడు చెప్పబోతున్నారు.
శుభ మధ్యాహ్నం. నా పేరు అగ్నిత. నేను 8వ తరగతి చదువుతున్నాను. మైన్లోని మేనేజర్ ఏం చేస్తాడంటే అన్ని విషయాలు కనుక్కుంటాడు మరియు వారానికి 3 సార్లు మైన్లోని దిగి ఇన్వెస్టిగేషన్ చేస్తాడు మరియు సేఫ్టీ ఆఫీసర్ రక్షణగా బాధ్యతగా తీసుకుంటాడు. అండర్ మేనేజర్ ఎవరెవరు ఏ షిఫ్ట్లో రావాలని చూసుకుంటాడు.
ఓకే.
శుభ మధ్యాహ్నం. ఈరోజు మనం ఉపయోగించే బొగ్గును ఎలా కనిపెట్టారో నేను చెప్పబోతున్నాను. 1941వ సంవత్సరంలో ఇల్లందు గ్రామానికి చెందిన ప్రజలు భూమిని తవ్వుతుండగా ఈ బొగ్గు బయటపడింది. 1971వ సంవత్సరంలో భూగర్భ పరిశోధకుడు డాక్టర్ ఈ బొగ్గు ఇల్లందు గ్రామం పరిసరాలలో ఉన్నాయని గుర్తించాడు. అది భూమిలో 6 పొరల్లో ఉన్నాయని చెప్పాడు. 1986 దక్కన్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళు మొదటి భూగర్భ గనిని ప్రారంభించారు. కింది బొగ్గు పొరకు కింగ్సీమ్, పైన బొగ్గు పొరకు క్వీన్సీమ్ అని పేరు పెట్టారు.
శుభ మధ్యాహ్నం. నా పేరు శశాంక్ రెడ్డి. ఇప్పుడు నేను ఆరుగురు కార్మికుల గురించి చెప్పబోతున్నాను. సర్వేయర్ బొగ్గు నిక్షేపాలున్న మార్గాన్ని సూచించే అధికారి బొగ్గు ఎక్కడ తవ్వాలో చెప్తాడు. ఓవర్మెన్ పని స్థలాన్ని పరిశీలిస్తాడు. ఓవర్మెన్ సర్దార్కు పై అధికారి. సర్దార్ గనిని రక్షణగా చూసుకుంటాడు మరియు ప్రమాదాలు పసిగట్టి హెచ్చరిస్తాడు. షార్ట్ ఫైర్ బొగ్గును మందు పాత్రతో పేల్చుతాడు. కోల్ కటర్ ఉల్లు కోసే పని చూస్తాడు. లాజుగా ఉన్న బొగ్గును కూల్చేస్తాడు. టింబర్ మెన్ పై కప్పున బోల్టులు వేస్తాడు.
శుభ మధ్యాహ్నం. నా పేరు విష్ణువర్ధన్. ఈ రోజు నేను ముగ్గురు కార్మికుల గురించి చెప్పబోతున్నాను. ట్రాక్ రిపేరర్ టబ్లను ప్రయాణించే ట్రాక్లను నిరంతరం పరిశీలిస్తూ ఉంటాడు. వాటి పక్కన ఉన్న రైళ్లను గమనిస్తూ ఉంటాడు. ట్రామర్ హాలర్ టబ్లను లాగే ప్రక్రియలో సిగ్నల్ ఇస్తాడు. హాలర్ రోపులతో టబ్లను నడిపిస్తాడు. జనరల్ మజ్దూర్ సాధారణమైన కార్మికుడు అన్ని పనులు చూసుకుంటాడు.
నా పేరు శుభమధ్యాహ్నం అందరికీ. నా పేరు జి కౌశిక్ వర్మ. ఈ తవక్కల్ ఎస్ఎస్లో పనిచేసే ఆరుగురి కార్మికుల పనితనాన్ని చెప్పబోతున్నాను. మొదటగా రోప్ లెజర్, భర్తీ టబ్లను పరీక్షించేవాడు. రెండో అతను పంప్ ఆపరేటర్, నీళ్లు తోడే పనులను చూసుకుంటాడు. మూడో అతని పేరు కోల్ పిల్లర్, బొగ్గును తట్టలో ఎత్తి భర్తీ టబ్బులో నింపేవాడు. నాలుగో అతను ఎలక్ట్రీషియన్, ఈ తవక్కల్ ఎస్ఎస్ కావాల్సిన మొత్తం విద్యుత్ సరఫరాను చూసుకుంటాడు. ఐదో అతను ఫిట్టర్ మ్యాన్, ఈ తవక్కల్ ఎస్ఎస్ కావాల్సిన మిషనరీ పనులను చూసుకుంటారు. ఆరో అతను రిస్క్ సిబ్బంది, గనులలో ఇరుక్కున్న కార్మికులను ప్రాణాలతో బయటకు తీయడానికి పని చేస్తూ ఉంటారు.
సార్ నమస్తే.
చూ చేసినప్పుడు కానీ నవ్వులప్పుడు కానీ అది కొంచెం అగేస్కి వెళ్ళి జీర్ణమై కడుపులోకి వస్తుంది. అది ఒక యాసిడ్తో కలిసి కొన్ని భాగాలుగా విడిపోయి స్మాల్ ఇంటెస్టైన్ కానీ లార్జ్ ఇంటెస్టైన్లోకి వస్తాయి. అవి కొన్ని మంచివేమో లంగ్స్ కానీ హార్ట్స్ కానీ వాటికి సప్లై చేస్తాయి. వేస్టేజ్ ఏమైనా ఉంటే రిలీజ్ చేస్తాయి.
I don't finish. The digestion process starts from your mouth when you chew. The salivary glands make saliva, a stomach acid and
ఆత్మవిశ్వాసం మనము
enzyme that and enzyme that begins to break down the food.
గౌరవించాలనేదే నా project పని యొక్క ఉద్దేశం.
Muscles of the stomach mixes the food from this digestive.
నా పేరు Kritika, నేను 8వ తరగతి చదువుతున్నాను. భారతదేశం మొదటి నుండి వ్యవసాయ ప్రధాన దేశం. గ్రామాలు పూర్వం కన్నా నేడు అంతో ఇంతో ఆధునికమైనది. అయినా గ్రామాల్లో వ్యవసాయమే ప్రధాన వృత్తిగా కొనసాగుతుంది. నా పేరు T Moksha Mela.
Please.
This is called the brain.
దీని తర్వాత
The brain is under the first layer is skin, which protects the brain from the external injuries, and the second layer is skull, which is the hardest part of the body. It protects the brain. The brain is present in cranium. The brain is present in cortex. The brain is divided into three parts: forebrain, midbrain, hindbrain. Forebrain is divided into three parts: olfactory lobes, cerebrum, diencephalon. And midbrain there is no division. In hindbrain they divide into two parts: medulla oblongata, cerebellum.
Cerebellum. The pons. The pons is a Latin word. The pons means a bridge which joins the forebrain and hindbrain.
Yes, sir. It is containing of a windpipe and food pipe. This is called epiglottis, which closes the windpipe when we are eating the food. Again, the epiglottis closes the windpipe when we eating food. Next, this is called lungs. This is called heart. The heart consisting of a pericardial membrane, and it is also the space between the two layers is called pericardial fluid. This
Unwanted materials which enters into the kidney and filter. The structural function and unit of kidney is known as nephron. In nephron, the filtration will occur. The kidney is made up of about 1.3 to 1.8 million of nephron, and the filtered blood which is carried by renal vein to the heart.
A group of alveoli formed, a group of alveoli is called lungs. The alveoli present in the lungs are 20 to 30 lakhs. When we inhale the air, the lungs expand like this.
In males, there is a diaphragm which is helps to the breathing, and in females there is a rib which helps to exchanging the gas. In around the alveoli there is